టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh vizianagaram లో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
యువతకి చెప్తున్నా, ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేస్తాం. 5 సంవత్సరాలు ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాలన్నీ భర్తీ చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఇంకా ఉద్యోగాలు వచ్చే వరకు 3,000 రూపాయలు ప్రతి నెల నిరుద్యోగ భృతి కూడా ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా 15,000 రూపాయలు మన ప్రభుత్వం వేస్తుంది. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంత ఎంత బా 45,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇచ్చి ఆర్థిక సహాయం చేస్తాం. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా 3 ఎన్ని చేతులైతే చూపించండి బా, ఎవరు భోంచేయలేదా? ఎత్తి చూపించండి. ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. సంవత్సరానికి ప్రతి నెల 1,500 రూపాయలు, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటది? ఏంటది? అందరు మర్చిపోయారా? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా తెలుగింటి ఆడపడుచులకి మేము హామీ ఇస్తున్నాం. అసలు ఉత్తరాంధ్రకు పట్టిన దరిద్రం జగన్. 3 రాజధానుల పేరుతో 3 ముక్కలు ఆటలాడుతున్నారు. ఉత్తరాంధ్రాన్ని 3 కుటుంబాలకు అప్పగించాడు. ఒక కుటుంబం పేరు బొత్స, ఇంకో కుటుంబం పేరు వైవి సుబ్బారెడ్డి, మూడో కుటుంబం పేరు విజయసాయిరెడ్డి. వీళ్ళు ముగ్గురు పందికొక్కుల్లాగా ఈరోజు ఉత్తరాంధ్రమైన మరి మన వేధిస్తున్నారు. మనమే చూసాం, జగన్ కేసుల్లో నిందితుడు రాజ్యసభ సభ్యుడు, ఇప్పుడు అన్ని కేసులు A2 ఉన్న వ్యక్తి వేదికమైన ఉన్న పెద్దలు అశోక్ గజపతి రాజు గారిని ఎలా అవమానించారో మనందరం చూసాం. దశాబ్దాలుగా మానస ట్రస్ట్ అనేది కేవలం ఒక vizianagaram జిల్లానే కాదు, ఉత్తరాంధ్రకి, ఆంధ్ర రాష్ట్రానికి, భారతదేశానికి అనేక సేవలు అందించే ట్రస్ట్. భారతదేశంలోనే ఒక అద్భుతమైన ట్రస్ట్ మానస ట్రస్ట్. ఆ ట్రస్ట్ని బలవంతంగా లాక్కునేదానికి ప్రయత్నించిన వ్యక్తి ఆ పిల్లిగడ్డం విజయసాయిరెడ్డి. ఆ విజయసాయిరెడ్డికి సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తున్నా, రెండే రెండు నెలల్లో నీ టైం అయిపోయింది.
మీరు చేసిన దానికి రెట్టింపు చేసి ఎందుకురా అశోక్ గజపతిరాజు జోలికి వెళ్ళామన్న ఫీలింగ్ తీసుకొచ్చే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఇంకా vizianagaram జిల్లాకి ఈ జగన్ పాదయాత్రలో 50 హామీలు ఇచ్చారు. అవన్నీ చెప్తా పోతే ఒక రోజంతా పడుతుంది. కొన్ని ప్రధానమైన హామీలు ప్రజలకి గుర్తు చేస్తున్నా. మొదటి హామీ భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. గోస్తాని చంపావతి నదుల్ని అనుసంధానం చేస్తా అన్నాడు, చేశాడా? చేశాడా? రామ్ భద్రాపురం పెద్దగడ్డ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేశాడా? చేశాడా? ఇంకా పాలేరు నదిపై డ్యామ్ కూడా కడతా అన్నాడు, చేయలేదు. స్వర్ణముఖి చిత్తగడ్డపై బ్రిడ్జ్ నిర్మిస్తా అన్నాడు, చేయలేదు. ఉత్తరాంధ్రకి పరిశ్రమలు తీసుకొస్తా అన్నాడు, కానీ ఆయన మొహం చూసి ఉన్న పరిశ్రమలే పారిపోయే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం. అయ్యా, ఫిష్ మార్కెట్ తీసుకొచ్చి ఫినిష్ ఆంధ్ర చేశాడు. అక్కడ చేపలు కూడా అమ్మట్లేదు ఇప్పుడు. వస్తున్నా రెడ్ బుక్ దగ్గరకు వస్తున్నా, ఒక 2 నిమిషాలు ఓపిక పెట్టు. వస్తున్నా. vizianagaram జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలా. రోడ్లు, బ్రిడ్జ్లు, సాగు తాగునీటి ప్రాజెక్టులు, టూరిజం ప్రాజెక్టులు, ఆనాడు భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం భూసేకరణ, అనేక కార్యక్రమాలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పట్టణంలో ఉన్న నిరుపేద కుటుంబాల కోసం ఎవరు ఊహించిన విధంగా టిడ్కో ఇల్లు కూడా కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకా vizianagaram జిల్లాని ఒక విద్యా నగరంగా తీర్చిదిద్దిన కుటుంబం అశోక్ గజపతిరాజు గారి కుటుంబం. నేను ఇప్పటికే చెప్పినట్లు మానస ట్రస్ట్ ద్వారా అనేక ఎడ్యుకేషనల్ కాలేజీలైనా ఏర్పాటు చేశారు. నిరుపేద కుటుంబాలకి ఆ ట్రస్ట్ అండగా నిలబడింది. అశోక్ గజపతిరాజు గారి దగ్గర నుంచి తర్వాత మీసాల గీతా గారి వరకు vizianagaram జిల్లా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు తాగునీటి సమస్యని శాశ్వతమైన పరిష్కారం కోసం గోస్తాని, చంపావతి నదుల నుంచి నీరు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఫ్లైఓవర్లు, రైల్వే బ్రిడ్జ్లు ఏర్పాటు చేశాం. డబల్ లైన్ రోడ్లు, బైపాస్ రోడ్లు వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పెద్దలు అదితి గారు చెప్పినట్లు మహారాజా హాస్పిటల్ని ఆనాడు 300 బెడ్లు కూడా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పశువుల కోసం వైద్యశాల ఏర్పాటు చేశాం. మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేశాం. టిడ్కో ఇల్లు కట్టాం. ఇలా చెప్పుకుంటా పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ మీరేం చేశారు? vizianagaram నియోజకవర్గ ప్రజలు ఏం చేశారు? పాలిచ్చే ఆవు వద్దని తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని గెలిపించారు.
ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడున్న శాసన సభ్యుడు స్వామి గారు ఏకంగా నియోజకవర్గాన్ని అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశారు. అవినీతి రాజుడు ఎవరని అడిగితే ఈరోజు ప్రతి ఇంట్లో ఇక్కడున్న ఎమ్మెల్యే గారు చెప్పే పేరు చెప్పే పరిస్థితి. వాళ్ళ కుటుంబ సభ్యులు రియల్ ఎస్టేట్ పేరుతో నిరుపేద కుటుంబాల భూములు లాక్కుని దందాలు చేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఏకంగా ప్రభుత్వ భూమిని లాక్కుని పార్టీ ఆఫీసు కూడా కట్టారు. సెంటు స్థలాల పేరుతో కుంభకోణం చేశారని చెప్పే కదా రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడున్న మీ ఎమ్మెల్యే కూడా అది వదిలిపెట్టలా. 15 లక్షలకి ఎకరం భూమి కొని ప్రభుత్వానికే 38 లక్షల రూపాయలకి ఆయన అమ్మి డబ్బులు సంపాదించారు. స్వామి గారు కూడా చెప్తున్నా, రెండే రెండు లోపిక పట్టు స్వామి, ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకా అడుగడుగున కార్యకర్తల పైన కేసు పెట్టించాడు. అశోక్ గజపతి రాజు గారి పైన 3 కేసులు పెట్టించారు స్వామి. నా పైన 100 కేసులు పెట్టారని నాకు అర్థం అవుతుంది. ఓకే, నేను వాళ్ళు రోజు తిడుతున్నాలే, వాళ్ళకి పని పాటు ఉండదు, కేసులు నా పైన పెడతారు. కానీ అశోక్ గజపతి రాజు గారు ఎప్పుడూ ఒక వ్యక్తిని ఎగతాళి చేస్తూ మాట్లాడాల. నాకున్న అవగాహన మేరకు మొదటిసారి అనుకుంటా ఆయన అట్లా మాట్లాడారు ఈరోజు. ఎందుకంటే ఆయనలో కూడా కోపం, ఆవేదన అవుతుంది. ఏం తప్పు చేయకపోతే నా పైనే 3 ఎఫ్ఐఆర్లు పెడితే ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో నా సామాన్యుడు పరిస్థితి ఎలా ఉంటుందని. ఈరోజు ఏకంగా ఇక్కడున్న ఎమ్మెల్యే, ఈస్ట్ గోదావరికి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు కలిసి ఈరోజు vizianagaram న్ని గంజాకి అడ్డగా మార్చేశారు. తల్లి, మీరందరూ అప్రమత్తంగా ఉండాలి తల్లి. గంజా అనేది ఒక వ్యక్తిని కాదు కదా, కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తుంది. నేను చంద్రగిరి నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక తల్లి నన్ను కలిసింది. ఆమెకి 3 కూతుర్లు ఉన్నారు. పెద్ద కూతుర్ని గంజాయికి బానిసలు చేసి వైకాపా నాయకులు ఆ చెల్లమ్మని శారీరకంగా వాడుకున్నారు. ఆ రోజు ఆ తల్లి వచ్చి నన్ను కలిసి ఒకే ఒక మాట అడిగింది, అన్నా నాకు ఇంకొక 2 కూతుర్లు ఉన్నారు, ఈ పాపని గంజాయి మొత్తం నుంచి బయటికి తీసుకురావాలి, నాకు సహాయం చేయండి, ఆసుపత్రికి పంపించండి, నేను బయటికి తీసుకొస్తాను, మీరు ఒకవేళ సహాయం చేయలేకపోతే ఆమెను నేను చంపేస్తాను, ఎందుకంటే ఆమె వల్ల ఇంక 2 కూతుర్లు పాడవకూడదని అని ఆమె అనింది. చూడండి అమ్మా, తూర్పుగోదావరి జిల్లా ఎక్కడా, చిత్తూరు జిల్లా ఎక్కడా, ఇక్కడ ఒక ఎమ్మెల్సీ, ఒక పనికిమాల ఎదవ అనంతబాబు గంజాయి పండించి చిత్తూరు జిల్లాలో ఉన్న చెల్లెమ్మల్ని బానిసలుగా మార్చుతున్నారు తల్లి. మీరందరూ అప్రమత్తంగా ఉండాలి తల్లి. ఇప్పటికి లక్షల కుటుంబాలు నాశనమైంది ఈ గంజాయి వల్ల. రెండే రెండు నెలలు ఓపిక పట్టు తల్లి, రెండే రెండు నెలలు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. తప్పనిసరిగా ఈ గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకో ఒక్క కుటుంబం నాశనం అవ్వకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. మీరు చూశారు ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎలా పరిపాలిస్తున్నారు, గతంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఎలా పరిపాలించారో మీరు చూశారు. అందుకే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఇక్కడ భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. అప్పుడే యుద్ధ ప్రాతిపదికంగా పోలవరం పనులు పూర్తి చేస్తాం. పెద్దలు అశోక్ గజపతిరాజు గారు ఏదైతే చిన్నప్పుడు అందరూ మాట్లాడేవారు అన్నారో ఆ కల నెరవేర్చే బాధ్యత మేము తీసుకుంటాం. గోదావరి నీళ్ళని మన ప్రాంతాన్ని తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అంతేకాదు, భోగాపురం ఎయిర్పోర్ట్ని యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసి స్థానికులకే పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మన ప్రాంతంలో క్యాన్సర్ వ్యాధి వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మా అమ్మమ్మ పేరు పైన హైదరాబాద్లో ఒక క్యాన్సర్ హాస్పిటల్ నా ముద్దల మామయ్య బాలయ్యబాబు గారు నడిపిస్తారు. బ్రహ్మని ఇప్పుడు బోర్డులో కూడా డైరెక్టర్గా ఉంది. ఆమె నాకు చెప్పింది మొన్న, ఎక్కువ శాతం మంది ఆంధ్రులే వస్తున్నారు చికిత్స పొందేదానికి. 2 నెలలు ప్రభుత్వం మారిన తర్వాత తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా హాస్పిటల్ ఏర్పాటు చేయాలని వాళ్ళు ఇప్పటికీ నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళే కాదు, అటు టాటా ట్రస్ట్ ఉంది, ఇటు మానస ట్రస్ట్ ఉంది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఉంటుంది. తప్పనిసరిగా అన్ని జిల్లాలు కూడా క్యాన్సర్ హాస్పిటల్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ మారి వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడింది ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. భారతదేశంలో కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు, కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనకు ఒక నూతన ఉత్సాహం. ఒక్క తరం కాదు కదా, 2 తరాలు కాదు కదా, 4 తరాలు మారినా కూడా ఆ పసుపు జెండా చూస్తేనే మనం పరిగెత్తే శక్తి మనలో ఉంది.
అందుకే 2014లో కార్యకర్తల కోసం కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. కార్యకర్తలకి ప్రమాద బీమా చేశాం. ప్రమాదంలో ఏమైనా చనిపోతే ఎవరు ప్రమేయం లేకుండా ఆ కుటుంబాలకి 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికి దాదాపు 100 కోట్ల రూపాయలు ఆర్థికంగా ఆ కుటుంబాలను ఆదుకున్నాం. ఎవరన్నా కార్యకర్తలు చనిపోయినా లేదంటే ఆర్థికంగా వాళ్ళ పిల్లల్ని చదివించలేకపోతే వాళ్ళ బిడ్డల్ని దత్తకు తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, కానీ అన్న ఎన్టీఆర్ 60 లక్షల మంది అక్క చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చి వెళ్ళారు. ఇక్కడున్న కార్యకర్తలందరికీ ఈ విషయం అశోక్ గారు నచ్చపోవచ్చు, నేను వాడే భాష క్షమించాలి గురువు గారు, కానీ వాడాల్సి వస్తుంది. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర పుస్తకంలో ఉంది. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. అసలు ఎర్ర బుక్ చూస్తే వాళ్ళకి ఇప్పుడు ఉచ్చబడుతుంది. కోర్టుకు వెళ్ళారు తెలుసా, నా పైన కోర్టుకు వెళ్ళారు. లోకేష్ ప్రతి ఊరికి వెళ్ళినప్పుడు ఎర్ర బుక్ ఎర్ర బుక్ ఎర్ర బుక్ అంటున్నాడు. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయండి, ఆ లోకేష్ని మేము అరెస్ట్ చేస్తా ఉంటున్నారు. అరే ఎందుకే భయపడుతున్నారు? ఇదిగో ఇక్కడ vizianagaram నుంచి చెప్తున్నా, నేనేనాడు తప్పు చేయలేదు. నీతి నిజాయితీగా బతకాలని మా తాతగారు మా తండ్రి నాకు నేర్పించారు. నేను ఏనాడు తప్పు చేయలేదు, తప్పు చేయను. అందుకే దమ్ము ధైర్యంగా 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేశా. నీలాగా పరదాలు కట్టుకుని తిరగాల్సిన అవసరం నాకు ఎప్పుడు ఉండదు అని ఏ సభాముఖంగా జగన్కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు. గురుగారు, ఈ విషయంలో నేను ఎవరిని వదిలిపెట్టను. నా పైన 22 కేసులు పెట్టారు, SC/ST case పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. ఈరోజు గర్వంగా నేను తిరుగుతున్నాను. దానికి కారణం ఒకటే, ఈ పనికిమాల కేసులకు మనం భయపడతామా? బాములకే భయపడిన కుటుంబం మనది. ఈ కేసులకు మనం భయపడతామా? My dear Jagan, భయం మా బయోడేటాలోనే లేదు.
ఒక బామ్మ వచ్చి నన్ను అడిగింది, మనవడా భయపడదు అనింది. ఆ బామ్మకు ఒకే ఒక మాట చెప్పా, నేను తగ్గేదే లేదు. ఇక్కడున్న జన సైనికులు కూడా గుర్తు పెట్టుకోవాలి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించాలని జడ్జి గారు నిర్ణయించినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, లోకేష్ నువ్వు ధైర్యంగా ఉండు, ఒక అన్నగా నీకు అండగా నిలబడతాను అని. ఆనాడే పవన్ అన్న ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే ఆయన విమాన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. రోడ్డు మార్గంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలని ఆయన ప్రయత్నిస్తే 3 గంటల సేపు బార్డర్లో ఆయన ఆపేశారు. ఆనాడే ఆయన నిర్ణయించాడు, ఈ సైకోని ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి తరిమి తరిమి కొట్టాలని. అందుకే అటు పక్కన జన సైనికులకి, ఇటు పక్కన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నేను ఒకే ఒక పిలిపిస్తున్నా, ఈ పేటీఎం బ్యాచ్కి పని పాట ఉండదు. 5 రూపాయలు కొడితే చాలు మన మధ్యనే చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. అందుకే అప్రమత్తంగా ఉండాలా. వాళ్ళు చేసే దుష్ప్రచారం ఎవ్వరు నమ్మకూడదు. ఫ్యాన్స్ రూపంలో ఈ రూపంలో వచ్చి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అందరం అప్రమత్తం ఉండాలా, అదే రేపు పడకూడదు. ఇద్దరం కలిసి ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఇంకా ఈ Shankharavam సభ ద్వారా ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ నేను ఒక పిలిపిస్తున్నాను. మనందరం ప్రజల్లోకి ఇప్పుడు వెళ్ళాలి. మీ అందరికీ ఒక బ్యాగ్ ఇచ్చాను. ఆదిత్య గారు ఆ బ్యాగ్ ఇస్తారా? ఒక్క నిమిషం తమ్ముడు, ఇంకా అవ్వలేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇలా మీ అందరికీ ఒక బ్యాగ్ ఇచ్చాం. దాంట్లో 25 క్యాలెండర్లు చొప్పున 25 25 బంచ్ చేసి మీకు ఇచ్చాం. ఇలా 10 మీ ఇంటికి ఇప్పుడు పంపిస్తాం. అంటే ప్రతి క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుడికి 10 ఇట్లా 10 వస్తాయి. అంటే టోటల్గా 250 క్యాలెండర్. ఇంకా కావాలంటే మెటీరియల్ ఇన్ఛార్జ్ గారు చెప్పండి, తప్పనిసరిగా పంపిస్తాం. వచ్చే 5 రోజుల్లో 250 గడపలకి ఈ క్యాలెండర్ చేర్పించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఒక పక్కన బాబు సూపర్ 6, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది. సో ఇది మీరు చేర్పించాలి. అదేవిధంగా మీకు ఈ కార్డు కూడా ఇచ్చాం. ఒక పక్కన బాబు సూపర్ 6, ఇంకో పక్కన మన ఇచ్చిన హామీలు. ఇది మీరు జోబులో పెట్టుకోండి. బంధువులు ఇంటికి వెళ్ళినా.